హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. So day before yesterday video upload చేశాను కదా, ద్రాక్షారామం వెళ్ళామని. సో ద్రాక్షారామం భీమేశ్వర స్వామి దర్శనం చేసుకుని మేము అటు నుంచి అటు ఇంకా ద్వారపూడి వెళ్దాం అనుకున్నాం. సో మేము భీమేశ్వర స్వామి గుడిలో దర్శనం అయినప్పటికీ మాకు అరౌండ్ 4, 4:30 అలా అయింది. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా ద్వారపూడి వెళ్దాం అనుకున్నాం అనమాట. యాక్చువల్లీ ద్వారపూడి వెళ్ళాలని మేమైతే ముందైతే ప్లానింగ్ లేదు. బట్ మా మామయ్య గారు అన్నారనమాట, ద్వారపూడిలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది, బాబుని అక్కడ తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే శనివారం అనమాట ఈ వ్లాగ్. సో సండే అంటే శ్రీరామనవమికి ఒక రోజు ముందు, ఆదివారం ఇంకా సీతారాముల కళ్యాణం కదా అని మా మామయ్య గారు ఏమో ఇంకా కొనాల్సినవి ఉన్నాయి కళ్యాణానికి సంబంధించినవని మా అత్తయ్య మామయ్య ఇంకా ద్రాక్షారామం నుంచి అటు నుంచి అటు వెళ్ళారనమాట. మేము ఇక్కడ ద్వారపూడి బయలుదేరాము. వెళ్ళే దారిలో ఏంటంటే ఇక్కడ ఫుల్ వర్షం వచ్చింది ఆ రోజు. వర్షం వస్తే ఇంకా చెట్లు పడిపోయాయి అనమాట. ఏ రోడ్డు? రావులపాలెం రోడ్లో. సో రావులపాలెం అందరికీ ఐడియానే ఉండే ఉంటుంది. సో రావులపాలెం రోడ్లో కరెక్ట్గా చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే కిందకి పడిపోయాయి. సో అది క్లియర్ చేసేయడానికి చాలా టైం పట్టేసింది అక్కడ. ఆ క్లియర్ చేసే టైంలోనే ఇంకా మా డాడీ ఇంకా ఇంత ట్రాఫిక్ ఉంది కదా వెనక్కి వెళ్ళిపోదాం అంటే అక్కడ మా మమ్మీ కోపంగా చూసింది. మీరు వీడియో స్టార్టింగ్లో క్లిప్ చూసే ఉంటారు. సో అదనమాట. ఇంకా మేము ద్వారపూడి అయితే బయలుదేరుతున్నాము. కొత్తగా ఎవరైనా చూసినట్టయితే డెఫినెట్గా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటక్క శ్రీరామనవమి ముందు శనివారం వీడియో ఇప్పుడు పెడుతున్నావా అనుకోవద్దు. మేము ఆల్మోస్ట్ హైదరాబాద్ వచ్చి ఒక 10 రోజులు అయిపోయింది. పిల్లలతో వీడియోలు ఎడిటింగ్ చేసి వాటికి థంబ్నెయిల్స్, వాయిస్ ఓవర్స్ నాకు చాలా టైం పట్టేసింది అనమాట. హాసిని కోఆపరేషన్ అస్సలు ఉండదు. సో అందుకని చెప్పేసి ఇంత లేట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, don't mind. And ఈరోజు ఈ వీడియో యాక్చువల్లీ నేను బుధవారం అప్లోడ్ చేస్తాను ఈ వీడియో. అండ్ శుక్రవారం, ఎగ్జాక్ట్గా శుక్రవారం శ్రీరామనవమి మేము కళ్యాణంలో కూర్చున్నామని చెప్పాను కదా, ఆ వీడియో వచ్చేసి శుక్రవారం అప్లోడ్ చేస్తా. శుక్రవారం ఈవినింగ్ ఎగ్జాక్ట్ 6 o'clockకి. సో అందరు రెడీగా ఉండండి. కళ్యాణం అయితే బాగా జరిగింది, బాగా చేపించారనమాట. పంతులు గారు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. It's like a blessing us అనమాట. సో కళ్యాణం గురించి కళ్యాణం వీడియోలో మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఈ వీడియో విషయానికి వచ్చేస్తే ఇంక రావులపాలెం రోడ్డు అంతా చాలా బాగుండింది. మా అన్నయ్య ఒకటే స్నాప్లు ఫోటోలు, స్నాప్లు ఫోటోలు, అంత పంట పొలాలు, అటు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు, అసలు ఆ ఫీలింగ్ వేరే ఉండే అనమాట, వేరే లెవెల్. ఇంకా మేము ఫైనల్గా ద్వారపూడి అయితే రీచ్ అయిపోయాం. ద్వారపూడిలో రీసెంట్గా ఆదియోగి స్టాచ్యూ ఒకటి ఎస్టాబ్లిష్ చేశారంట కొత్తగా, నాకు తెలీదు. ఆ టెంపుల్కి ఎదురుగా చిన్న లైక్ చెరువు నదిలా ఉందనమాట, అది ఏమంటారు అది, చాలా బాగుండే అక్కడ వ్యూ, కొబ్బరి చెట్లు. వచ్చినప్పుడు సెల్ఫీ తీసుకుందాం అనుకున్నా, బట్ వచ్చినప్పటికి చాలా చీకటి అయిపోయింది. ఇంకా మా అన్నయ్య రాగానే ఇక్కడ మొదలు పెట్టేశాడు స్నాప్ స్నాప్ స్నాప్సే స్నాప్స్. ఇంకా ఇది స్టార్టింగ్ కాదు, అటు నుంచి స్టార్టింగ్ అని చెప్పేసి మేము ముందుకెళ్ళి మన స్టార్టింగ్ నుంచి వద్దామని కొద్దిగా ముందుకైతే నడుస్తున్నాం. ఆదియోగి స్టాచ్యూ ముందు మనకి చాలా చాలా మంచి లైటింగ్ అయితే పెట్టారనమాట స్టాచ్యూకి ముందు. అటు ఇటు ఏనుగులు చాలా బాగుండే. ఇంకా బయట వ్యూ అయితే అదిరిపోయింది. మా అన్నయ్య చెప్పాను ఫోటో తీస్తానే ఉన్నాడు మా అన్నయ్య, అన్ని ఫోటోసే. సో మా అన్నయ్య ఎక్కువ ఎంజాయ్ చేశాడు మాకంటే ట్రిప్. ఎందుకంటే మేము మా ఆయన మొక్కుకున్నారంట ద్వారపూడి వెళ్ళాలని, బట్ ఆయన మర్చిపోయారు. మా ఆయన మర్చిపోయాడు, కానీ మా మామయ్య గారు అయితే ద్వారపూడి వెళ్ళండి, అయ్యప్ప స్వామి టెంపుల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. సో మా మామయ్య చెప్పకపోయి ఉంటే ఆ మొక్కు మా ఆయన మర్చిపోయేవాడు, మళ్ళీ వెళ్ళాల్సి వచ్చేది. సో మా మామయ్య గారు చెప్పారు కాబట్టి ఇంకా మేము మొక్కు అయితే తీర్చుకోవడానికి వెళ్ళాము. మా మామయ్య గారు ఎందుకు అయ్యప్ప స్వామి గుడికి తీసుకెళ్ళమన్నారంటే, ఆయన మా మామయ్య గారు అయ్యప్ప స్వామికి చాలా పెద్ద భక్తుడు అనమాట. లైక్ గురుస్వామి అని చెప్పొచ్చు. ఒక 10 సంవత్సరాలు మా మామయ్య గారు అయ్యప్ప మాల కూడా వేశారు. సో అది మా ఆయన కూడా వేశారనమాట, 3-4 ఇయర్స్ అయ్యప్ప మాల. అండ్ మా ఆయన పేరు కూడా అయ్యప్ప స్వామి అనమాట. అందుకే సో అయ్యప్ప స్వామికి భక్తుడు కాబట్టి మా ఆయనకి ఆ పేరు పెట్టారనమాట మా మామయ్య. అండ్ టెంపుల్ ఎంట్రన్స్ వచ్చేసి హైలైట్. మేము కొంచెం ముందు వచ్చి ఉంటే కొంచెం బాగుండేది, కొద్దిగా లేట్ అయిపోయింది కదా, చీకటి అయిపోయింది అంత పెద్దగా మేము చూడడానికి ఏమంత లైక్ లైటింగ్స్ చీకటైన లైటింగ్స్లో చాలా బాగుండే చూడడానికి. బట్ ఇంకొంచెం ముందు వస్తే మేము ఫొటోస్ తీసుకోవడానికి మాకు వీలుగా ఉండేదని మేము ఫీల్ అయ్యాం మేము. అండ్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఈశ్వరుడిది పెద్ద విగ్రహం ఉంటుంది. అటు ఇటు అయ్యప్ప స్వామి భక్తులు పూజ చేసినప్పుడు, పడి పూజ చేసినప్పుడు మనకి కట్టు కట్టుకుంటారు, నడుముకి కండవా కట్టుకొని పూజ చేస్తారు కదా, సో అలా ఉందన్నమాట. స్టార్టింగ్ అయితే మనం ఎక్కడికి వెళ్ళినా ముందు వినాయకుడి దర్శనమే అవుతుందన్నమాట. సో వినాయకుడి దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ముందుకి లోపలికి వెళ్తే ఇక్కడ పెద్దది గణపతి విగ్రహం అయితే ఉందన్నమాట. ఇటు చూడండి, పులి మీద అయ్యప్ప స్వామి వస్తున్నారు, కనిపిస్తుందా మీకు? సో చాలా బాగుండే విగ్రహాలు, స్టాచ్యూస్ ఎంత నీట్గా చెక్కారంటే చాలా బాగుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకి సుబ్రహ్మణ్య స్వామిది ఉందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ అయితే ఉంది. రైట్లో వినాయకుడిది, లెఫ్ట్లో సుబ్రహ్మణ్య స్వామిది ఉంది. మధ్యలో వచ్చేసి ఒక పులి తలలోంచి పులి మీద అయ్యప్ప స్వామి వస్తున్నట్టయితే అక్కడ స్టాచ్యూస్ అయితే పెట్టారనమాట. చాలా బాగుంది. పులి తలలోకి వెళ్తే ఇక్కడ కనకదుర్గాదేవి ఆలయం అని అయితే రాసి ఉందన్నమాట. అందులోకి వెళ్ళడానికి నాకైతే భయం వేసింది, ఆ పళ్ళు అవన్నీ తొక్కి నడవాలా అని చెప్పేసి. ఇక్కడ లోపలికి అమ్మవారి దగ్గర దీపాలు పెట్టేసి నేను అమ్మ అయితే దండం పెట్టుకున్నాం. ఇక్కడ అమ్మవారి గుడి మధ్యలో ఉంది. ఆ చుట్టూతల కూడా అంటే రౌండ్ సర్కిల్ లాగా మనకి దేవుళ్ళ స్టాచ్యూస్ అయితే పెట్టారనమాట. లైక్ సాయిబాబా స్టాచ్యూ ఉంది. అండ్ చాలా చాలా అక్కడ దేవుడి పేర్లు రాసి మరీ పెట్టారు. షిరిడి సాయిబాబా, రాఘవేంద్ర స్వామి. నిజంగా మేము ఒక గుడి దర్శనంకి వెళ్తే మాకు ఎంతమంది దేవుళ్ళ దర్శనం అయిందంటే అక్కడ నేను మాటల్లో అయితే చెప్పలేను. అష్టలక్ష్ములది స్టాచ్యూ ఉంటుంది కదా, చుట్టూతల అష్టలక్ష్మి స్టాచ్యూది స్తంభం నిలబెట్టారనమాట. రామానుజన్ స్వామిది ఉంది. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వివేకానంద స్టాచ్యూ ఉంది, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి స్టాచ్యూ ఉంది. ఇన్ని మా డాడీ అయితే లైక్ ఆస్తిని బాబుని పికప్ చేసుకున్నారు. నేను ఇంక ఇవన్నీ లైన్గా మీకు కూడా షేర్ చేయాలని చెప్పేసి అంతా వీడియో తీసుకొని అయితే మెల్లంగా అయితే బయటకు వచ్చానమాట.
నిజంగా. అండ్ ఇక్కడ మేము దగ్గర దగ్గర ఎన్ని గుళ్ళు దర్శనం చేసుకున్నామంటే సాయిబాబా దర్శనం చేసుకున్నాం, వెంకటేశ్వర స్వామి, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి అండ్ మహంకాళీదేవి, దుర్గామాత, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఎన్ని గుళ్ళకి వెళ్ళామంటే ఇక్కడ ద్వారపూడి అంతా ఎంత డెవలప్ చేసి పెట్టారంటే, నేనైతే ఓన్లీ Adiyogi statue, Ayyappa స్వామి గుడి ఉంటుంది అనుకున్నా. బట్ దాని లోపల ఎంతమంది దేవుళ్ళ దర్శనం చేసుకున్నామంటే అమ్మో పుణ్యం ఉండాలి మనకి ఇన్ని గుళ్ళు తిరగాలంటే అని అనిపించింది. అన్ని దర్శనాలు అయ్యాయి. ఆల్మోస్ట్ మేము 5:30 అలా వెళ్తే మేము అన్ని దర్శనం చేసుకుని బయటకు వచ్చినప్పటికి 8, 8:30 ఆ టైం అయిందనమాట. ఇక్కడ మేము దీపాలు అయితే పెట్టాము. దీపాలు పెట్టేసి ఇంకా అందులోంచి బయటకైతే వచ్చేసాము. అమ్మవారిని వీడియో తీయలేదులేండి, ఎందుకంటే అక్కడ ఫోన్స్, కెమెరాస్ not allowed. బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ అన్ని ఆరోస్ అయితే వేస్తున్నాయి అనమాట. నెక్స్ట్ టెంపుల్కి మనం ఎలా వెళ్ళాలో ఎవరిని అడగవసరం లేదు, ఆరోస్ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ బయట సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా మేము సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ అలాగే వినాయకుడిది కూడా అవి రెండు చూసుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అయ్యప్ప స్వామి గుడికి అయితే బయలుదేరిపోయామన్నమాట. కింద నుంచి పైకి అయ్యో అయ్యప్ప స్వామి దేవాలయం అటు సైడ్ నుంచి వెళ్తే లోపలికి ఉంటుందని అక్కడ రాసుంది. చెప్పాను కదా ఎక్కడికక్కడ మనకి అన్ని హోల్డింగ్స్ బోర్డ్స్ రాసి ఉంటాయి. సో మేమైతే అయ్యప్ప స్వామి గుడికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి కొంచెం మనం పైకి వెళ్తే స్వామి గుడి అయితే ఉంటుంది, మెట్లు ఎక్కాలి. ఇంకా అయ్యప్ప స్వామి దర్శనం కూడా చేసుకున్న తర్వాత, అయ్యప్ప స్వామి దర్శనం తర్వాత మేము షిరిడి సాయిబాబా దర్శనంకి వెళ్ళాము. నేను ఎక్కడికక్కడ వీడియోస్ అయితే కొద్దిగా భయపడుతూనే తీసాను అనమాట. లైక్ ఏంటంటే అక్కడ phones, cameras not allowed in లోపలికి, గుడి లోపలికి అలౌడ్ లేదు, కానీ ఇక్కడ బయట సరౌండింగ్స్ అంతా మనం వీడియో తీసుకోవచ్చు. సో నేను అలానే అనుకున్నాను, లోపలికి వెళ్ళకుండా బయట సరౌండింగ్స్ వరకు వీలైనంత అయితే నేను క్యాప్చర్ చేశాను. కానీ మీకు అందరికీ చూపించడానికి బెటర్గా ఉండాలంటే మార్నింగ్ టైం, డే టైంలో వీడియో తీస్తే అసలు క్లారిటీ కావచ్చు, ఇన్ఫర్మేషన్ కావచ్చు, చూడ్డానికి కరెక్ట్గా ఒక మంచి కన్ఫర్మేటివ్గా ఉండేది. బట్ మేము వెళ్ళినప్పటికీ చీకటి అయిపోయింది. నేను పిల్లలతో తీయగలిగినంత వరకు అయితే వీడియో తీశాను అనమాట. సో అలా చీకట్లో ఎంత వీడియో తీసినా ఏం సరిగ్గా కనిపిస్తుంది అనుకున్నా, బట్ బాగా కనిపించింది. It's okay, మంచిగానే వచ్చింది అవుట్పుట్. ఇంకెప్పుడైనా మేము మా అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్తే డెఫినెట్గా ఇంకొకసారి ద్వారపూడి విజిట్ చేసి మీకు ఇంకొంచెం క్లారిటీగా ఇంకొద్దిగా ఇన్ఫర్మేటివ్గా వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయడానికి నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. ఈసారికైతే ఇంతే అనుకోవచ్చు. ఇంకా ఇక్కడ మేమైతే ఇక్కడ పెద్ద నంది అయితే ఉందన్నమాట. నంది చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి మేము అటు సైడ్ నుంచి దిగి కిందకి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి ఆదియోగి. నంది తర్వాత ఆదియోగి. బట్ చాలా పెద్ద నంది అనమాట. కొంచెం చీకటిగా ఉంటుంది, ఏం కనిపించదు. బట్ మీరు ట్రై చేయండి, ఈ చీకట్లో కూడా చూస్తే బెటర్గా కనిపిస్తుంది. సో ఆ గుడి దర్శనం తర్వాత మెల్లంగా మెట్లు దిగి ఇంకా మేము వేరే టెంపుల్కి వెళ్ళిపోయాం. ఇక్కడ మెయిన్ ఏంటంటే కొన్ని కొన్ని టెంపుల్స్ అసలు పూజారి పంతులు ఎవ్వరు లేరన్నమాట, చాలా తక్కువ.
కొంచెం లైక్ మనం వెళ్ళడము, దర్శనం చేసుకోవడము, దక్షిణ వేసేయడం, వచ్చేయడం. బట్ చాలా గుడుల దగ్గర అయితే దీపాలు అయితే వెలిగించమని మాకైతే ఫోర్స్ చేశారు. వాళ్ళు ఫోర్స్ చేశారనే కాదు, ప్రతి టెంపుల్లో మేము దీపాలు, మమ్మీ ఒకటి నేను ఒకటి దీపాలు వెలిగించే వచ్చామన్నమాట. మంచిది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు అని చెప్పేసి అన్ని గుళ్ళో దీపాలు అయితే వెలిగించాము. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసుకొని మేము నంది తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి, కృష్ణుడి గుడికి వెళ్ళాము, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాము. బట్ అక్కడ నేను వీడియోలు తీయలేదు. సో బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్కి అయితే వచ్చామన్నమాట. స్టార్టింగ్లో చూశారు కదా, అక్కడికి వచ్చాము. చూడండి ఎంత బాగుందో ఇక్కడ వ్యూ అయితే అదిరిపోయింది. మెట్లన్నీ ఎక్కితే మనం పైకి ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వెళ్తామన్నమాట. నిజంగా కోయంబత్తూరులో ఉన్న ఆదియోగి దగ్గరికి మేబీ ఇప్పుడు అప్పుడే వెళ్ళకపోవచ్చు, బట్ ఫ్యూచర్ డెఫినెట్గా ట్రై చేస్తాం కోయంబత్తూర్ వెళ్ళడానికి. బట్ మనకి దగ్గరలో ఇక్కడ ద్వారపూడిలో ఆదియోగి స్టాచ్యూ అనేది నిజంగా అన్బిలీవబుల్. నేనైతే చాలా హ్యాపీ. బట్ వీడియో మీరు చూస్తున్నంతసేపు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నంతసేపు, అక్కడికి వెళ్ళినంతసేపు నాకు ఒకటే అనిపించింది, డే టైంలో వస్తే వేరే లెవెల్లో ఉండేదని. బట్ వెళ్ళినప్పటికీ నైట్ టైం అయిపోయింది. అది కూడా అనుకోకుండా వెళ్ళాం కాబట్టి అనుకోకుండా వెళ్ళినా అంత మంచిగా దర్శనం అయ్యి అంత నీట్గా చూసుకొని వచ్చినందుకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే సడన్ ట్రిప్స్కి ఒకసారి వర్కౌట్ అయితే ఒక్కొక్కసారి వర్కౌట్ అవ్వవు. పిల్లలతో సడన్ ట్రిప్స్ అంటే ఇబ్బందిగా ఉంటుంది అనుకోవచ్చు. బట్ ఆ రోజు మాకు పిల్లలు ఏమి ఇబ్బంది పెట్టలేదు, నేను ఏమి ఇబ్బంది పడలేదు. సో మేము ద్వారపూడి ఆదియోగి స్టాచ్యూ దగ్గర తీసిన ఫొటోస్ నేను పోస్ట్ చేస్తాను, కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. సో అందరు లైక్ చేసి మంచిగా సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా నచ్చితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోద్దు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి 1.5 అవర్ పట్టిందనమాట. ఊరికైతే వచ్చేసాము, చాలా టైర్డ్గా ఉండే. సో ఇదనమాట ఈరోజు వీడియో. శుక్రవారం ఈవినింగ్, ఫ్రైడే ఈవినింగ్ 6 o'clockకి అందరు మర్చిపోద్దు. కళ్యాణం వీడియో అప్లోడ్ చేస్తాను. సో చూసి అందరు తరించేద్దరు కానీ మీకు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేద్దరు కానీ మాకు, మీరు కూడా రాముల వారి బ్లెస్సింగ్స్ తీసుకుందరు. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే like and subscribe my channel.